Dear all, hope you are doing well. ఇప్పుడు మనము చార్లెస్ టి స్టడ్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. చార్లెస్ టి స్టడ్ ఎడ్వర్డ్ అనే ఒక ధనవంతుని కుమారుడు. చిన్నప్పటి నుండి ఎంతో సౌఖ్యంగా, ఆడంబరంగా, అల్లారుముద్దుగా పెరిగినవాడు. వేటాడుట యందు, క్రికెట్ ఆడుట యందు, గుర్రపు పందెముల యందు ఆసక్తి కలిగిన వాడు చార్లెస్ టి స్టడ్. తన పదహారు సంవత్సరముల వయసులోనే క్రికెట్ ఆటలో ఎంతో ప్రవీణుడయ్యాడు. చార్లెస్ టి స్టడ్ అందమైన దృఢమైన శరీరం కలవాడు. తన ఆట నేర్పరితనమును బట్టి అతను ఎంతగానో అతిశయించేవాడు. అనేక గంటలు అద్దం ముందు గడిపేవాడు. ఈలోగా డిఎల్ మూడీ అనే దైవజనుడు జరిపించిన కూటముల ద్వారా చార్లెస్ టి స్టడ్ తండ్రి పశ్చాత్తాపపడి మారుమనసు పొందాడు. స్టడ్ తండ్రి ఎడ్వర్డ్ గుర్రపు పందెములను, ఆడంబరములను వదిలిపెట్టి క్రీస్తు కొరకు జీవించాలని గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు. తన ఇంటిలో ఒక పెద్ద గదిని ఖాళీ చేసి సువార్త ప్రకటించుటకు వాడుచున్నాడు. తన ముగ్గురు కుమారులు కూడా రక్షింపబడాలని ప్రార్థించాడు. స్టడ్ మూడి గారి ద్వారా సువార్తను విన్నప్పుడు కదిలించబడ్డాడు. అం అంతేగాని కానీ తన హృదయాన్ని ప్రభుకిచ్చుటకు వెనకాడుచున్నాడు చార్లెస్ టి స్టడ్. ఈలోగా స్టడ్ సహోదరుడైన జార్జ్ బహువ్యాధిగ్రస్తుడై పడక మీద ఉండుట చూచినప్పుడు చార్లెస్ గొప్ప కనువిప్పు కలిగింది. ఈ లోకపు అందచందాలు, ఆస్తిపాస్తులు తాత్కాలికమైనవి అని గ్రహించాడు. ఆధ్యాత్మిక జీవితం ఎంతో విలువైనదని గ్రహించుకున్నాడు. ఆ సమయంలో డిఎల్ మూడీ గారు జరిపిస్తున్న ఒక విద్యార్థుల కూటములకు హాజరై అచ్చట తన జీవితంను క్రీస్తునకు పూర్తిగా అప్పగించుకున్నాడు. అప్పటికి అతను బిఏ ముగించి తానొక న్యాయవాదిని అవ్వాలనే కోరికతో ఉన్నాడు. కానీ అతను రక్షింపబడిన తర్వాత ప్రపంచంలో వేల కొలది ఆత్మలు నశించుచుండగా లోకఘనతను, ఆనందమును ఆశించి నా జీవితం ఎట్లు వృధా పరుచుకొనగలను అనుకుని క్రీస్తు కొరకు మిషనరీగా వెళ్ళగోరాడు. తన క్రికెట్ ఆటను, చదువును, తల్లిదండ్రులను, ఆస్తిని విడిచిపెట్టి యేసును వెంబడించ నిర్ణయించుకున్నాడు. క్రికెట్ ఆటలో ప్రఖ్యాతి గడించిన వారు, స్టడ్ నెరిగిన వారు అనేకులు ఉన్నారు కనుక స్టడ్ వారి యొద్దకు వెళ్ళి యేసుక్రీస్తు తనను ఎలాగ మార్చెనో సాక్ష్యమిచ్చుచుండగా అనేకులు విని ఆశ్చర్యపడుచున్నారు. తన జీవితంలో మిషనరీగా ఎక్కడికి వెళ్ళవలెనో ప్రార్థించుచుండగా, నన్నడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతం భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. కీర్తనల గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ వాక్యం రాయబడింది.
ఈ స్వరమును మాటి మాటికి వినుచున్నాడు, వినుచుండెను చార్లెస్ టి స్టడ్. సువార్త అందని కోట్ల కొలది ప్రజలు ఉన్న చైనా దేశమునకు దేవుడు తనను వెళ్ళమనుచున్నాడని గ్రహించ గ్రహింపు కలిగెను. ఎవరికి? ఈ చార్లెస్ టి స్టడ్కు. అయితే అతని తల్లిదండ్రులు, స్నేహితులు అతడు ఇంగ్లాండ్ దేశంలోనే సేవ చేయవలెనని ఎంతో బ్రతిమాలినప్పటికీ తాను దేవుని చిత్తము చేయవలెనని స్టడ్ బయలుదేరి పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఒకటో తేదీన చైనా దేశంకు చేరుకున్నాడు. ఆ దేశంలో షాంఘై పట్టణం చేరి దినమునకు ఏడు గంటలు కష్టపడి చైనా భాషను నేర్చుకున్నారు ఈ చార్లెస్ టి స్టడ్. ప్రతిరోజు ఇంచుమించు నలభై మైళ్ళ చొప్పున నడిచి సువార్త ప్రకటించెను. తన పాశ్చాత్య మార్గాలను వదిలి వస్త్రధారణలోను భోజన విషయంలోనూ చైనా దేశస్తులను అనుసరించాడు ఈ చార్లెస్ టి స్టడ్. విశ్వాసంతో ఎన్నో కష్టాలను ఓర్చుకొనుచు ఆత్మల రక్షణార్థమై ప్రయాసపడుచున్నాడు. ఈలోగా తన తండ్రి మరణించిననియు ఆస్తులో తనకు వచ్చిన భాగము విడిచిపెట్టి వెళ్ళవలెననియు ఉత్తరం వచ్చెను. స్టడ్ ఆ ధనమును ప్రేమించక నీకు కలిగినది అమ్మి బీదలకిమ్ము అన్న దేవుని మాటకు విధేయతగా తన ఆస్తిలో కొన్ని వేల డాలర్లను తాను రక్షింపబడుటకు కారణమైన డిఎల్ మూడీ గారి సేవకు మరికొన్ని వేల డాలర్లు అనాథ పిల్లలకు సేవ చేయుచున్న జార్జ్ ముల్లర్ గారికి మరికొన్ని డాలర్లను పేద ప్రజల మధ్య సేవ చేసే విలియం బూత్ స్థాపించిన రక్షణ సైన్యమునకు మరి ఇతర సేవకులకు పంచి ఇచ్చాడు. ఇయుడి మీకు ఇవ్వబడునన్నట్లుగా ఆయనే ఒక చిన్న మిషనరీగా ఉండి అనేక సేవకులకు ఇచ్చినందుకు దేవుడు ఆయనను అత్యధికంగా దీవించాడు. ఆయన పరిచర్యలో ఎప్పుడూ ఏ లోటు కలగలేదు. చార్లెస్ టి స్టడ్ చైనా వెళ్ళిన మూడు సంవత్సరముల తర్వాత ఐరిష్ దేశంలో చెందిన మిషనరీ అయిన ప్రిస్కిల్లా స్టేవార్డ్ అనే భక్తి కలిగిన యువతిని వివాహం చేసుకున్నాడు. దేవుడు వారిని దీవించి ఐదుగురు బిడ్డలను దయచేశాడు. అనేక కష్ట నష్టాల నోచుకొని చేయుచున్న ఏడు సంవత్సరముల పరిచర్య తర్వాత ఎనిమిది ఎనిమిది వందల మంది స్త్రీలు పురుషులు రక్షింపబడ్డారు. ఈలోగా ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతిన్నందున వ్యాధిగ్రస్తుడైన స్టెడ్ ఇంగ్లాండ్ దేశంలోకి తిరిగి వెళ్ళవలసి వచ్చెను. అలాగూ ఆరు సంవత్సరములు ప్రార్థనలో గడిపాడు. ఆయన ఆరోగ్యము కుదుటపడిన తర్వాత తిరిగి ఆయన దక్షిణ భారతదేశంలో మిషనరీగా వచ్చి అక్కడ కొంత పరిచర్య చేశాడు. మిషనరీ సేవలో ఉన్న అనేక ఇబ్బందులను బట్టి సరైన ఆహారము, నీరు సమయానికి దొరకనందున, విశ్రాంతి లేనందున మరలా వ్యాధిగ్రస్తుడై తన దేశంలోకి చేరి విశ్రాంతి తీసుకొనుచుండెను ఈ చార్లెస్ టి స్టడ్. ఆ రోజుల్లో మనుషులను తినే ఆఫ్రికా వారి మనుషులను తినే ఆఫ్రికా వారికి మిషనరీ కావాలనని ఒక ప్రకటన చూచాడు. ఆఫ్రికాకు ఎంతోమంది ఆఫీసర్లు అంటే సైనికాధికారులు, వ్యాపారస్తులు వెల్ వెళ్తున్నారు. మరి యేసును గూర్చి చెప్పుటకు ఎవరు వెళ్ళడం లేదెందుకు అని ఆలోచిస్తుండగా నీవు వెళ్ళు అనే స్వరము స్టడ్కు వినిపించింది. ప్రభువా, నేను వృద్ధుడను, పదహైదు సంవత్సరం నుండి వ్యాధిగ్రస్తుడనై బాధపడుచున్నాను అని అనగా, నేను నిన్ను స్వస్థత పరచగలను, ఆఫ్రికా లాంటి చీకటి ఖండానికి నీవే వెళ్ళాలి అని ప్రభు స్వరము మరలా వినిపించెను. చేతిలో చాలినంత డబ్బు లేకపోయినా, శరీరంలో ప్రయాణం చేసేంతటా ఆరోగ్యం లేకపోయినా తన ప్రాణాన్ని పానార్పణంగా యేసు కొరకు దారపోయుటకే స్టడ్ తెగించి యేసు కొరకు తన యవనమును, ఉన్నత స్థితిని ఒకప్పుడు త్యాగం చేసెను. చైనా కొరకు, ఇండియా కొరకు తన ఆస్తినంతా త్యాగం చేశాడు. ఇదిగో ఇప్పుడు మనుషులను తినే ఆఫ్రికా ప్రజల కోసం, వారి కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేస్తానంటూ సిద్ధప సిద్ధపడెను. జూదం అనేది మహాపిచ్చి, కానీ దానికంటే ఏసు పిచ్చి మరీ గొప్పది. జూదగాడు జూదంలో సమస్తమును కోల్పోయినట్లే ఏసు కొరకు మనకున్నదంతా త్యాగం చేయాలి అనేవాడు చార్లెస్ టి స్టడ్. ఆఫ్రికా వెళ్ళనివ్వకుండా అనేకులు ఆయనను ఆటంకపరిచారు. కానీ ప్రభువు నన్ను వెళ్ళమని చెప్పాడు, నేను వెళ్తున్నాను. అక్కడ నేనేమి చేయలేకపోయినా ఇక మీదట రాబోయే మిషనరీలకు ఒక మార్గదర్శిగా ఉంటాను. నా సమాధి సేవకులకు మొట్టమొదటి మెట్టుగా ఉండనివ్వండి. తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు దానిని తప్పక పోగొట్టుకుంటాడు అన్నాడు. స్టడ్ ఆఫ్రికా వెళ్ళి దేవుని కృప వలన మరి ఇరవై సంవత్సరాలు సేవ చేసిన వేల కొద్ది ప్రజలు యేసునొద్దకు నడిపించాడు. బైబిల్ను అనువదించాడు. చివరికి వృద్ధాప్యంలో అరవై తొమ్మిదో ఏట ఆఫ్రికాలో తన చిన్న గుడిసెలోనే మరణించి ప్రభు సన్నిధికి వెళ్ళాడు. సైనికుడు పరిశుద్ధుడు అను మాటలు రాయబడిన వస్త్రము చార్లెస్ టి స్టడ్ దేహంపై కప్పారు. చార్లెస్ టి స్టడ్ ఎంతగానో దేవుని పరిచర్య చేయుటకు ప్రయాసపడ్డాడు. తన బిడ్డలను కూడా పోగొట్టుకున్నాడు. తన బిడ్డలు కూడా అనారోగ్యంతో చనిపోయారు. మరి ఎన్ని కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు ఎదురైనా చార్లెస్ టి స్టడ్ మరి దేవుని పరిచర్య చేయుట యందు మరి వెనుకంజ వేయకుండా మరి ఆఫ్రికాకు వెళ్ళాడు. ఇండియాకు, చైనాకు వెళ్ళి ఎన్నో సంవత్సరంలో సేవ చేశాడు. అనేక మంది బిడ్డల్ని క్రీస్తు బిడ్డలుగా మార్చాడు ఈ చార్లెస్ టి స్టడ్. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చార్లెస్ టి స్టడ్ చేసిన పరిచర్య ఎంతో గొప్పదండి. మరి ఈయన డిఎల్ మూడీ గారి ప్రసంగాన్ని విన్న విని తర్వాత రక్షణ పొందుకున్నాడు. ఆ రక్షణ పొందుకున్నట్టు కూడా ఎంతగానో నిర్లక్ష్యం చూపుతూ వచ్చాడు, అంటే వెనకంజ వేస్తూ వచ్చాడు. చివరికేమో దేవుని పరిచర్య చేయుటకు మరి రక్షణ తీర్మానం తీసుకున్నాడు. యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించుకున్నాడు. ఆ తర్వాత దేవుని పరిచర్య చేయుటకు మరి చైనా దేశానికి వెళ్ళాడు. అక్కడ చైనా లాంగ్వేజ్ నేర్చుకున్నాడు, ఆహారపు అలవాట్లన్నీ నేర్చుకున్నాడు, అక్కడ వస్త్రధారణ అంతా నేర్చుకున్నాడు. ఆ చైనా దేశంలో ఏవి ఫాలో అవుతారో అవన్నీ ఫాలో అయ్యాడు. అక్కడ అనేకులను క్రీస్తు బిడ్డలుగా మార్చాడు. ఇండియాలో కూడా పరిచర్య చేశాడు. ఇండియాలో కూడా ఎంతగానో పరిచర్య చేశాడు. ఇండియాలో ఉన్నప్పుడు తన భార్య కూడా ఎంతగానో బాధపడింది, అంటే రోగం వచ్చింది. అన్ని కష్టాలు ఎదురైనప్పటికీ చార్లెస్ టీ స్టడ్ దేవుణ్ణి ఏ రోజు నిందించలేదు. దేవుని పైన ఆధారపడ్డాడు, మనుషులపైన ఆధారపడలేదు. ఆయన ప్రతిదీ దేవుని పైన ఆధారపడి తన పరిచర్యలో ముందుకు సాగుతూ వచ్చాడు. అందుకే అనేక దేశాల్లో సువార్తను బహుధైర్యంగా ప్రకటించాడు. ముఖ్యంగా ఆఫ్రికా దేశం అంటేనే భయంకరమైన దేశం, ఎందుకంటే అక్కడ మనుషుల్ని తింటారు. అనేక దేశాల్లో అయితే మనం జంతువుల్ని తింటారు, మరి పాముల్ని, కప్పల్ని, నానాకమైన జంతువుల్ని ఇంకా పక్షుల్ని అందరూ తింటూ ఉంటారు. మరి కానీ ఆఫ్రికా దేశంలో అయితే మనుషుల్ని తింటూ ఉంటారు. అటువంటి భయంకరమైన దేశంలో దేశానికి వెళ్ళి అక్కడ పరిచర్య జరిగించడం అంటే అది హైలీ మనకైతే గిన అసాధ్యం. కానీ చార్లెస్ టీ స్టడ్ దేవుని మీద భారం వేసి దేవుడు తనతో మాట్లాడిన ఆ మాటలను బట్టి దేవుడు స్వరం విన్నాడు, దేవుని మాట విన్నాడు. ధైర్యంగా ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు. అక్కడ మనుషులు తినేవారి మధ్య పరిచర్య జరిగించాడు. అనేకుల్ని మరి క్రీస్తు బిడ్డలుగా మార్చాడు. చివరికి తను ఉంటున్న చిన్న గదిలోనే మరణించాడు. అక్కడే భూస్థాపితం జరిగింది. తన యొక్క అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో వయసులో ఆయన చనిపోవడం జరిగింది. మరి ఆయన పార్థివ దేహం పైన, అంటే ఆయన డెడ్ బాడీ పైన సైనికుడు పరిశుద్ధుడు అను మాటలు రాయబడిన వస్త్రమును కప్పారు. ఇదండి చార్లెస్ టీ స్టడ్ జీవిత చరిత్ర. చార్లెస్ టీ స్టడ్ జీవిత చరిత్ర నుండి మనం ఏం నేర్చుకోవాలి? మనం కూడా దేవుణ్ణి అంగీకరించాలి, క్రీస్తు బిడ్డలుగా మారాలి. ఎన్ని కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనా మన దేవుని పైన ఆధారపడి జీవించే బిడ్డలుగా ఉండాలన్నదే మరి దేవుని యొక్క ఉద్దేశము. ఆ రీతిగానే మన పూర్వీకులైన ఇటువంటి వారిని అనుకరించి మనం కూడా నడుచుకోవాలన్నది దేవుని యొక్క ఉద్దేశమైనది. Thanks for watching.